మిత్రులారా, జై భీమ్. నేను మీ డాక్టర్ Kondagorla ChandraShekar. అయితే యావత్ భారతదేశంలో 2005లో సమాచార హక్కు చట్టాన్ని తేవడానికి అన్నా హజారే లాంటి వ్యక్తులు ఎంతోమంది పోరాటం చేశారు. దానికి, ఆ పోరాటానికి అనుకూలంగా అప్పుడున్నటువంటి యూపీఏ ప్రభుత్వం కూడా సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావడం, ప్రతి కార్యాలయంలో, ప్రభుత్వ కార్యాలయంలో ఆ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి కమిషన్ ఏర్పాటు చేయడం, ఇలా అనేక రకాల సెక్షన్స్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఒక పౌరుడు అడిగినటువంటి సమాచారం ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పినప్పటికీ, తెలంగాణలో ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖలో, అంటే తెలంగాణ ఉన్నత విద్యాశాఖ పరిధిలో ఉన్నటువంటి బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల పిఐఓ గారు మాత్రం సమాచార హక్కు చట్టం గిట్టం జాంతానయ్యి అనే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఎందుకనంటే నేను పోయిన నెల అంటే ఏప్రిల్లో సమాచారం కావాలని చెప్పేసి ఫిజికల్ వెరిఫికేషన్ నాకు కొంత సమాచారం కావాలి. ఒక ప్రిన్సిపాల్ పనిష్మెంట్లో వచ్చిండు. పనిష్మెంట్లో వచ్చిన వ్యక్తి అన్యాయంగా, అంటే సీనియర్స్ ఉన్నా కూడా వారికి ఎఫ్ఏసి బాధ్యతలు ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వకుండా కేవలం తానే ఎలిజిబిలిటీ ఉన్నట్టు ఫీల్ అవుతూ ఈరోజు అతను ఎఫ్ఏసి బాధ్యతలు తీసుకున్నాడు. ఎట్లా తీసుకున్నాడు? అట్లాగే అతనికి సంబంధించిన ఐటీఆర్స్ కావచ్చు, అట్లాగే ఆ కాలేజ్లో టీచ్ ఫర్ చేంజ్ అనే పేరుతోటి విద్యార్థులు, ప్రభుత్వ విద్యార్థుల్ని బయటకు తీసుకెళ్లడం, అంటే ఒక ప్రైవేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు, దానికి ఏమైనా కమిషనర్ నుంచి ప్రొసీడింగ్స్ ఉన్నాయా అని చెప్పేసి కోరడం, అట్లాగే అక్కడ ఉన్నటువంటి గెస్ట్ లెక్చరర్కి సంబంధించి అవకతవకలు జరిగినాయి. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో 2018లో, అంటే 16-18 బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళని జాయిన్ చేసుకున్నారని చెప్పేసి దానిపై ఆర్టీఐ సమాచారం కోరడం జరిగింది. అయితే ఉన్నత విద్యాశాఖ అధికారులు సెక్షన్ 3 కింద, సెక్షన్ 6/3 కింద బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ఆ సమాచారాన్ని పంపించడం జరిగింది. మరి బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి పిఐఓ గారు ఆ సమాచారాన్ని ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఈ చట్టం నన్ను ఏమి చేయలేదు అనే విధంగా బెల్లంపల్లి సమాచార శాఖ అంటే పిఐఓ గారు వ్యవహరిస్తా ఉన్నారు, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్. అంటే ఏంటిది వీళ్ళ ఉద్దేశం? అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పకడ్బందీగా అమలవుతున్నటువంటి సమాచార హక్కు చట్టాన్ని మేము ఇవ్వము, మాకు అది వర్తింపజేయరు, మా అంటే వర్తించదు అని చెప్పేసి ఏమన్నా వీళ్ళకేమన్నా జీవో ఉందా, లేకపోతే ప్రొసీడింగ్ ఉందా? అంటే ఎన్నైనా అన్యాయాలు చేయొచ్చు, అక్రమాలు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ ఎవరైనా సమాచారం అడిగితే మేము ఇవ్వము అనే విధంగా వ్యవహరించే తీరేదైతే ఉందో ఇది తెలంగాణలో ఉన్నటువంటి యావత్ ఆర్టీఐ యాక్టివిస్టులు అందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు చాలా వరకు. ఎందుకనంటే మేము 200 రూపాయలు డీడీ తీసాం. డీడీ తీసి పంపించాము. పంపించినప్పుడు సమాచారం ఇవ్వడానికి వీళ్ళకేంటి బాధ? అంటే అక్కడ ఏ స్థాయిలో అవినీతి జరిగిందా మరి బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో? కాబట్టి పిఐఓ గారు ఇప్పటికైనా మీరు స్పందించి నేను ఏదైతే సమాచారాన్ని కోరినో ఆ సమాచారాన్ని వెంటనే నాకు అందించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా. లేకపోతే ఖచ్చితంగా మీపై శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, అట్లాగే తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ఉన్నత న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయిస్తా. ఎందుకంటే ఒక పౌరుడిగా నేను నాకు కావలసినటువంటి సమాచారం కావాలని ఏదైతే చట్టం నిర్దేశించిందో ఆ ఫీజుల్ని చెల్లించినప్పుడు నాకు ఖచ్చితంగా మీరు సమాచారం ఇవ్వాల్సిందే. జవాబుదారితనం కనుక ఒకవేళ మీరు మర్చిపోతే తెలంగాణ న్యాయస్థానం ముందు మిమ్మల్ని నిలబెడతా అని చెప్పేసి తెలియజేస్తున్నా. బెల్లంపల్లి పిఐఓ అంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాల పిఐఓ గారు వెంటనే ఏదైతే నేను సమాచారం కోరినో ఆ సమాచారం ఇవ్వాలని చెప్పేసి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే 48 అవర్స్లో ఇవ్వాలని చెప్పేసి సెక్షన్ ఉంది, చట్టం ఉంది. ఎందుకంటే ఆర్టీఐ యాక్టివిస్టుల మీద వాళ్ళకి ఏదైనా థ్రెట్ ఉంటే, ఏదైనా సమస్య అంటే ఏదైనా ప్రమాదాలు ఎవరి ద్వారా జరిగే అవకాశం ఉంటే 48 అవర్స్లో ఇవ్వాలని చెప్పేసి ఉంది. కానీ ఆ 48 అవర్స్ ఏదైతే 7/1 కింద ఇవ్వాల్సిన దాన్ని కూడా వాళ్ళు ఈరోజు పట్టించుకోకుండా కాలయాపన చేస్తూ ఈ చట్టం మమ్మల్ని ఏం చేయలేదు, మనం ఎంతైనా ఇక్కడ అవినీతి చేసుకోవచ్చు అనే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఖచ్చితంగా దీనికి మీరు జవాబుదారీ చెప్పాల్సిందే. జవాబు చెప్పించే విధంగా మేము ఖచ్చితంగా తెలంగాణ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారికి, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఖచ్చితంగా మీపై ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. మేము ఏదైతే కోరిన మా సమాచారాన్ని ఇవ్వాలని చెప్పేసి మరొకసారి ఈ ఆన్లైన్ ఏదైతే లైవ్ ద్వారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you మిత్రులారా. జై భీమ్.